హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని మహాకృప చేత అందరూ క్షేమంగా ఉన్నాం కదా. అవునండి, దేవుడు మంచివాడు కాబట్టి తన మంచితనాన్ని అంతటినీ కూడా మనపైన కుమ్మరిస్తూ ఉన్నాడు. ఎంతో ప్రేమను మన కొరకు చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఇలాగా క్షేమంగా, భద్రంగా, ఆరోగ్యంగా ఉండగలిగాం. రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. మరి వాగ్దానం మనం వినడం మాత్రమే కాకుండా ఇతరులకు కూడా షేర్ చేసి ఆశీర్వదించబడదాం. మొదటి రాజుల గ్రంథంలో రెండవ అధ్యాయం మూడవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. నీ దేవుడైన యెహోవా మార్గం అనుసరించిన యెడల వివేకముగా నడుచుకొందువు. First Kings two three. Observe what the Lord your God requires, walk in obedience to him and keep his decrees and commandments, his laws and regulations as written in the law of Moses. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఎవరెవరితో చెప్తున్నారు అనుకుంటున్నారు? మరి వృద్ధుడైన దావీదు తన కుమారుడైన సొలొమోనుతో చెప్తున్న మాటలండి ఇవి. దేవుని యొక్క వాక్కు ప్రకారంగా, లేకపోతే దేవుడు మోషే ద్వారా అనుగ్రహించబడిన ఆజ్ఞలు, కట్టడలు, విధులు వీటన్నిటి ప్రకారంగా నువ్వు నడుచుకున్నట్లయితే నువ్వు ఏ పని పూనుకున్నా కూడా అది చాలా వివేకంతో చేయగలుగుతావు, సక్సెస్ఫుల్గా చేయగలుగుతావు అని చెప్పేసి తండ్రి తన కుమారునికి చక్కటి మరి బోధ చేస్తా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ యొక్క వచన భాగాల్లో మనం చూస్తే ఎప్పుడు ఈ మాటలు చెప్తున్నాడంటే దావీదు తన మరణకాలము సమీపించినప్పుడు అని మాట చూస్తాం. రెండో అధ్యాయం మొదటి వచనంలో దావీదునకు మరణకాలం సమీపింపగా అతడు తన కుమారుడైన సొలొమోనునకు ఇలాగో ఆజ్ఞయించెను. ఇక తన దినములు సమాప్తమవుతున్నాయని తెలుసుకున్న దావీదు భక్తుడు తన కుమారుడు దేవుని ఎడల, ఆయన వాక్కు ఎడల, ఆయన వాక్ అనుసారంగా లేకపోతే విధుల ప్రకారంగా కట్టడలను అనుసరించి నడుచుకోవాలి అని చెప్పి మరి కోరుకున్నాడు. కాబట్టి ఇవి ఇవి నీకోసం ఇవి సంపాదించాను, నీకోసం అది సంపాదించాను అని చెప్పట్లేదండి. ఈ మరణకాల సమయంలో లేకపోతే అవసాన దశలో పిల్లలందరినీ పిలిచి ఏం చెప్తారు? మరి నీకు అక్కడ సంపాదించాను, ఇక్కడ సంపాదించి, ఇది నీకు, ఇది నీకు అని పంపకాలు పంచడం మనకు తెలుసండి. అయితే దావీదు దేవుని హృదయానుసారుడైన మనుషుడు, దేవుని యెడల అధికమైన భయభక్తులు కలిగిన వాడు, దేవునితోనే తన జీవితాన్ని ముడివేసుకున్నవాడు దావీదు. అలాగనే తన కుమారుడు తన బిడ్డలు మసలుకోవాలని కోరుకునేవాడు దావీదు భక్తుడండి. ఒక తండ్రిగా ఇలాంటి ఆశ మనము కలిగి ఉండాలి. మరి ఈ రోజున ప్రభు మనకి ఇస్తున్న మాటలు ఏమిటి అంటే, నువ్వు వివేకంగా నడుచుకోవాలి. ఎలాగంటే మనం వివేకంగా నడుచుకోవాలంటే దేవుని మాటే మనకి కావాలి. అందుకే యేసయ్య కూడా ఈ లోకానికి వచ్చి మనం వివేకంగా ఎలాగ నడుచుకోవాలో నేర్పించి వెళ్ళారు అని చెప్పి యోహాను భక్తుడు తన పత్రిక రాస్తూ ఉన్నప్పుడు మొదటి యోహాను పత్రికలో రాసినట్టుగా మనం చూస్తున్నాం. దేవుని కుమారుడు వచ్చి మనము వివేకం కలిగి ఉండడానికి నేర్పించాడు అని చెప్పి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కనుక చూస్తే వివేకం ఎలా వస్తుంది అని చెప్తే దేవుని యొక్క వాక్యంలో దావీదు భక్తుడు ఏ రీతిగా అయితే తన కుమారుడికి మరి బోధ చేశాడో అలాగే దేవుని యొక్క వాక్కు కూడా నూట పంతొమ్మిదో కీర్తన నూట నాలుగో వచనంలో ఏమని చెప్తుందంటే, నీ ఉపదేశం వల్ల నాకు వివేకము కలిగేను అంటాం. అంటే ఎలా వస్తుంది వివేకము అంటే దేవుని యొక్క మాటలు వినటం వల్ల, దేవుని యొక్క వాక్ అనుసారంగా మనం నడుచుకోవడం వల్ల వివేకం మనకి కలుగుతుంది. వివేకం అంటే ఏమిటి? ఏ సందర్భంలో ఎవరితో ఎట్లాగా మాట్లాడాలి, ఏ విధమైన డెసిషన్స్ తీసుకోవాలి, ఈ అంతటిని కూడా మనము వివేకం యొక్క జాబితాలోను తీసుకుని రావచ్చండి. పిల్లరా, వివేకం లేకపోతే మనుషుల్ని పరిశుద్ధ లేఖనం ఎలా పోల్చిందో తెలుసా? మృగములుగాను మూర్ఖులుగాను పోల్చినట్లుగా లేఖన భాగాలు చెప్తా ఉన్నాయి. కాబట్టి వివేకము లేకపోతే మనము ఇలాగా మృగాలుగాను వాటి స్వభావంతోనూ, మూర్ఖులుగాను వారిలాంటి స్వభావంతోనూ ఈ లోకంలో బ్రతుకుతాం. కాబట్టి మనం ఏ జాబితాలో ఉన్నామో చూసుకోగలగాలి. పరిశుద్ధమైన మాటల చొప్పున మనం నడుచుకుంటూ ఉంటే వివేక పూర్ణులమై ఉంటాము. ఎప్పుడు ఎలాగ మనం జీవించాలో మనకి అర్థమవుతుంది. ఇలా ఉండడం వల్ల ఏంటండి ప్రయోజనము? మా ఇష్టానుసారంగా మేము ఉంటాము అని వాళ్ళు కనబడుతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ ఇష్టానుసారంగా నీవు ఉంటే గనక అందరి చేత కూడా మరి హీనం చేయబడతా ఉంటామండి. అందరి చేత కూడా చీత్కరించబడతాం, తిరస్కరించబడతాం. అదే వివేకముగా మనం ఉంటే గనక, వివేకవంతులుగా ఉంటే దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందంటే, వివేకవంతులు చక్కగా ప్రవర్తిస్తారు అని చెప్పి వాక్యంలో సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తున్నాం. చక్కగా ప్రవర్తిస్తాం అంటే ఏ టైంకి ఎట్లా ప్రవర్తించాలో అలాగే ప్రవర్తిస్తాం. వారు ఒక మాట మాట్లాడితే సరిపోతుందండి అనేటట్టుగా వివేకవంతులను గురించి చెప్పబడుతుంది. అంతేకాదండి, వివేకం లేకపోతే ఏమవుతుంది అంటే అందరి చేత చీత్కరించబడతామన్నాం కదా. అయితే వివేకము కలిగి ఉంటే కనుక ప్రియులారా మరి అందరి చేత కూడా పొగడబడతారని చెప్పి సామెతల గ్రంథంలోనే పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూస్తాము. తమ వివేకము వల్ల వారు పొగడబడుతురు అని చెప్పి చూస్తా ఉన్నాం. చూసారు కదా ఎంత వ్యత్యాసం ఉందో. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వివేకము కలిగిన వారముగా మనం ఉండాలి. వివేకం ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుని యొక్క వాక్యాన్ని రోజు పఠిస్తూ ఉంటే, దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో భద్రం చేసుకుంటా ఉంటే, ఆ ప్రకారంగా నడుచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటే కనుక మనం వివేకవంతులంగా బ్రతకగలుగుతాము. వివేకం గలవాడు ఏ సమయంలో ఏ విధమైన డెసిషన్ తీసుకోవాలో, ఏ విధంగా మన యొక్క స్టెప్స్ ముందుకు వేయాలో అవన్నీ కూడా అర్థమవుతాయండి. ఏమి నేర్పిస్తుంది? వాక్యమే మనకి నేర్పిస్తుంది. దేవుని యొక్క వాక్యమే మనల్ని నడిపిస్తుంది. ఆయన కట్టడలు విధులే మనకి సరి అయిన బోధ చేస్తాయి. తద్వారా అందరి చేత పొగడబడతాం. చాలా బాగా చేశారండి, చాలా క్లవర్గా చేశారని చెప్పి ప్రజలు మనల్ని పొగుడుతారట. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ జాబితాలో నీవు ఉన్నావు? దావీదు భక్తుడు తన కుమారుడికి చెప్తా ఉన్నాడు ఏమంటే, నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను. ఈ మాట మనం గుర్తుపెట్టుకోవాలి. వివేకవంతులుగా ఉంటే గనక ఏ పని పూనుకున్నా ఎక్కడ తిరిగినా అన్నింటిలో వివేకంగా నడుచుకుంటామంట. ఎంత గొప్ప భాగ్యమో చూసారు కదా ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మనం ఏదో జ్ఞానవంతులు అని అనుకోవడానికి సరిపడదండి. ఈ వాక్యం మాత్రమే మనకి వివేకాన్ని బోధ చేస్తుంది, మన బిడ్డలకు వివేకాన్ని ఇస్తుందండి. అప్పుడు ఏ పని పూనుకున్నా, ఎలాంటి మరి గొప్ప గొప్ప డెసిషన్స్ అయినప్పటికీ కూడా మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరుగుతాయి. వివేకవంతులంగా మనం జీవిస్తాము. మరి ఈ రోజున ప్రభు ఈ మాటలు మీతో మనతో మాట్లాడుతూ ఉండగా ఈ మాటలన్నీ కూడా మన హృదయంలో భద్రం చేసుకుని దేవుని యొక్క వాక్కును మన హృదయం పెట్టుకుని ఆ ప్రకారంగా నడుచుకోవడానికి ఇష్టపడినట్లయితే అద్భుతమైన దీవెనలు మనం పొందుకుంటాము. మరి దేవాది దేవుడు అటు విధమైన కృపా భాగ్యం మీకు అందరికీ మనందరికీ దయచేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఇది నా బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. దేవునికి మహిమ. మరి దేవుని యొక్క వెలుగు మన మార్గాల మీద ఉంటే మనం వివేకవంతులుగా నడుచుకుంటాము. మరి ఈ నూతన సంవత్సరంలో అటు విధమైన భాగ్యంతో మీరు ముందుకు నడవండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మహిమగల దేవుడుగా మమ్మలను మా బిడ్డలను దర్శించి దీవించి ఆశీర్వదిస్తున్నందుకు నీకు స్తోత్రాలు ప్రభా. అవును తండ్రి, నాయన నాయన నీ సన్నిధిలో ప్రభా వివేకము కలిగి చక్కగా ప్రవర్తించే వారంగా తండ్రి ఆయన ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. మనుషులందరి చేతను ప్రభా చేత్కరించబడే వారంగా కాకుండా ఆయన వివేకవంతులముగా ప్రభా ఆయన పొగడబడే వారంగా ఉన్నట్టు సహాయం చేయండి ప్రభా. మీ ఆత్మాభిషేకం చేత నింపండి నాయన. ఎవరు ఇంకా వివేక శూన్యులుగా ఉంటున్నారు, మూర్ఖులుగా ఉంటున్నారు ప్రభా, మృగాల స్వభావంతో జీవిస్తున్నారు, యేసునామంలో అలాంటి వారిపైన నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను, భద్రం చేయండి ప్రభా. ఇది దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. మీ మహిమ కలిగిన హస్తాలకు బిడ్డలను అప్పగిస్తున్నాను తండ్రి, నీకు స్తోత్రం. ఆయన నీ కృపా కాపుదల భద్రత మీరు అనుగ్రహించి మహిమ పొందుకోమని దేవా, ప్రత్యేకించి ఇది నన్ను బట్టి ఎవరైనా చీకులో, చింతలో, వ్యాధులు, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించండి, రక్షించండి ప్రభా, స్వస్థపరచండి నాయన, బలహీన బలపరచండి. సమస్యలతో సతమతమైపోతు కోర్టు గొడవలు, అప్పుల భారం తండ్రి, బిడ్డల లేమి తండ్రి, వివాహాలు కాక తండ్రి, అయ్యో ఎన్నో రకాలైన సమస్యలు ఈ లోకంలో మమ్మలను కృంగదీస్తూ ఉంటే, ఉద్యోగం లేమి ప్రభా, వీసాల సమస్యలు తండ్రి నాయన, దేశ విదేశాల్లో వెళ్ళడానికి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పుడు నాయన వాటి సంగతులన్నింటిలోనూ ప్రభా మీరు సహాయం చేయండి. వివేకవంతులుగా మా బిడ్డలో జీవించడానికి కృప చూపించి మహిమ పొందుకోమని దివ్యమైన ఆశీస్సులు బిడ్డలకు ఉంచండి. మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావములతో మా బిడ్డలను నింపి నడిపించండి. దిన దీవెనలన్నీ అనుగ్రహించండి నాయన. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సహాయం అనుగ్రహించి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు నాయన మా బిడ్డలందరినీ సమర్పిస్తూ యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండుగాక. Amen, amen. Have a great day. God bless you all.